ఏపీలో సాగునీటి సంఘాల ఎన్నికల ఘట్టంపై మాజీ మంత్రి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. సాగునీటి ఆయకట్ట సంఘాల ఎన్నికల్లో ఆయకట్టదారులకు కనీస ప్రాధాన్యత లేకుండా అధికారులు ఎన్నికల ఘట్టాన్ని పూర్తి చేశారని కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఎన్నికల తీరుపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన నెల్లూరు డైకస్ రోడ్డులోని తన నివాసంలో ఆదివారం మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఆయకట్టదారులకు ప్రాధాన్యత లేని ఈ ఎన్నికల్లో తామే అధికులమంటూ అధికారంలోని టీడీపీ చెప్పుకోవడం దౌర్భాగ్యమని ఆయన విమర్శించారు. కర్నూల్లో నాలుగు సార్లు శాసనసభ్యులుగా గెలిచిన ఒక సీనియర్ సిటిజన్ను అక్కడి ఎస్ఐ అబ్రహం ఏకపదజాలంతో వ్యాఖ్యానించడం దారుణమైన చర్యగా కాకాని అన్నారు. ఆ ఎస్ఐను ఉద్యోగం నుంచి తొలగించాలని కాకాని డిమాండ్ చేశారు. సాగునీటి సంఘాల ఎన్నికల్లో అధికారులు కనీస విధి విధానాలను పాటించలేదంటూ కాకాని ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము సాగునీటి సంఘాల ఎన్నికలకు దూరంగా ఉన్నప్పటికీ ఎన్నికల ప్రక్రియలో టీడీపీ అనుసరించిన విధానం అత్యంత అభ్యంతరకరమని కాకాని అన్నారు. గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తరహాలోనే ఈసారి నీరు-చెట్టు పేరుతో నిలువుదోపిడీ చేసుకునేందుకు తెలుగుదేశం పార్టీ అనుసరిస్తున్న ముందస్తు వ్యూహంలో ఇదో భాగమని ఆరోపించారు. కొన్ని చోట్ల కనీసం జనసేన పార్టీ నాయకులను సైతం దగ్గరకు రానివ్వలేదని ఈ సందర్భంగా కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు.
ప్రభుత్వం సాగునీటి సంఘాలకు సంబంధించి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా జరిగాయి, నెల్లూరు జిల్లాలో జరిగాయి. ఆరు వేల నూట యాభై నీటి సంఘాలు ఉన్నాయి, సాగునీటి సంఘాలు. దాదాపుగా నలభై తొమ్మిది వేలు టీసీలు ఉన్నాయి. అయితే ముందు నుంచే ఓటర్ లిస్టులు తయారు చేసే దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతల జోక్యంతో రకరకాలైనటువంటి అక్రమాలు చోటు చేసుకున్నాయి. ఎవరైతే పోటీ చేస్తారనుకుంటారో వాళ్ళ రైతులకు సంబంధించి వాళ్ళకు భూములున్న రైతుల పేర్లు తొలగించడం, ఓటర్ లిస్ట్ అనేటువంటిది ప్రచురించకుండానే అడిగినా సరే, ఆర్టీఐ యాక్ట్ కింద అడిగినా సరే ఇస్తాము, ఇచ్చాము, చూస్తాము అని చెప్పి చెప్పి అతను ఓటర్ లిస్టులు ప్రచురించకుండానే ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి. వీటన్నిటితో పాటు ఖచ్చితంగా నో అబ్జెక్షన్ సర్టిఫికేటు నామినేషన్ వేసేదానికి నామినేషన్ వేసేటువంటి అభ్యర్థి దాన్ని ఇవ్వాల్సి ఉంది. దానికి రెండు మూడు రోజుల ముందు నుంచే ఎన్ఓసీలకు సంబంధించి విఆర్ఓల దగ్గరికి వెళితే విఆర్ఓలు అసలు అందుబాటులోనే లేకుండా వెళ్ళిపోవడం జరిగింది. ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే విఆర్ఓ దగ్గరికి పొమ్మంటాడు, విఆర్ఓ దగ్గరికి పోతే విఆర్ఓలు దొరకరు. రకరకాలైనటువంటి పాపం కొంతమంది తెలుసుకుని విఆర్ఓ వెళ్ళకపోతే మా దగ్గర సీళ్లు లేవు అని చెప్పి చెప్పని సంతకం పెట్టలేదు. దీంతోపాటు బెదిరింపులు, బ్లాక్మెయిలింగ్లు ఇవన్నీ చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకునింది. ఎందుకంటే స్థానికంగా ఉండేటువంటి నాయకుల్ని ఇబ్బంది పెట్టడం, కార్యకర్తలను ఇబ్బంది పెట్టడం, వాళ్ళ మీద పోలీసు కేసులు బనాయించడం, వాళ్ళకు సంబంధించినటువంటి డాక్యుమెంట్లు ఇవ్వకపోవడం, తెలుగుదేశం పార్టీ నేతలు దౌర్జన్యంగా వ్యవహరించడం, ఇవన్నీ చూసిన తర్వాత నిర్ణయం తీసుకుని జిల్లాలకు సంబంధించి అందరి అభిప్రాయాలు తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధంగా ఉంది అని చెప్పి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికలు తెలుగుదేశం పార్టీ ఏదో నియంతలాగా మనం దేశాల్లో కొంతమంది మిలిటరీని అడ్డు పెట్టుకుని దేశంలో నియంతలాగా పాలించినటువంటి విధంగా ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకుని ఈరోజు పోలీసులను పురికొల్పి అధికారులని ప్రలోభ పెట్టి అధికారులు ఏదో ఒక విధంగా భయభ్రాంతులకు గురి చేసి మేము చెప్పినట్టుగా చేయాలి అనేటువంటి ఆలోచనతో ఈ ఎన్నికలను ఒక ప్రహసనంగా మారినటువంటి నేపథ్యంలో వాటికి సంబంధించి చెప్పాం. ఏమని, మేము ఈ ఎన్నికలు బహిష్కరిస్తున్నాం. ఎందుకంటే మాకు ముందే తెలుసు కూడా ఈ ప్రభుత్వం కోర్టును లెక్క చేయదు, కోర్టు ఇచ్చినటువంటి తీర్పును లెక్క చేయదు, దాని ప్రకారం నడుచుకోదనేటువంటి స్పష్టమైనటువంటి ఉన్నాయి కాబట్టే వాటికి సంబంధించి ఎన్నికలు బహిష్కరిస్తున్నాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే ఎన్నికల అధికారులకి అసలు ఏమీ తెలియదు. అంటే వాళ్ళు కనీసం శిక్షణ కూడా ఇవ్వలేదు. కారణం ఏమిటంటే మీరు నేరుగా వెళ్తారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి నామినేషన్లు తీసుకోండి, మిగతా వాళ్ళు నామినేషన్లు ఇచ్చినా తీసుకోబాకండి, ఆ పక్కన తెలుగుదేశం వాళ్ళు కూర్చొని నామినేషన్ తీసుకోండి అంటే తీసుకోవాలా, ఎవరన్నా ఉంటే వాళ్ళు తీసుకుని ఆ నామినేషన్ చించేస్తే గమ్ముగా పోవాలా, పోలీసులు ఏదన్నా మాట్లాడితే నేరుగా జీపీ ఎక్కించండి, తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టండి అని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి ఏర్పడింది. దానివల్ల వదిలేసాం. దీనికి అధికారులకు అసలు శిక్షణ లేదు, అసలు రూల్స్ తెలియదు, ఏ విధంగా నామినేషన్ తీసుకోవాలో, ఏ విధంగా ఎన్నిక జరపాలనేటువంటిది కూడా తెలియనటువంటి పరిస్థితి. మొత్తాన్ని ఆ అధికారులుగా కూడా టీడీపీ నాయకులే వ్యవహరించారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే గతంలో అధికారంలో ఉన్నప్పుడు నీరు చెట్టు కింద ఏ విధంగా అయితే దోచుకున్నారో మరలా మనమే కనుక ఉంటే మనమే దోచుకోవచ్చు అని చెప్పి చెప్పి స్థానికంగా ఉండేటువంటి శాసనసభ్యులు ఇతర పార్టీలు కూడా అవకాశం ఇవ్వకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకి అవకాశం ఇచ్చి వాళ్ళ ద్వారానే ఈ తతంగం అంతా నడిపించాలనేటువంటి ఆలోచన చేశారు. ఎన్ని దారుణాలు ఉన్నాయంటే సాధారణంగా అధికారులు తెలిసి చేశారా తెలియక చేశారా, ఈ నాయకులకు అవగాహన లేక చేశారా కూడా తెలియదు. నవ్వు వచ్చింది కొన్ని దగ్గరలో. ఒకటి నుంచి పన్నెండు టీసీలు ఉంటాయి. ఎప్పుడైనా ఒకటి నుంచి ఆరు ఒక సెగ్మెంట్, ఏడు నుంచి పన్నెండు ఒక సెగ్మెంట్. దీనిలో చైర్మన్ ఇస్తే దాంట్లో వైస్ చైర్మన్ ఇవ్వాలి, దాంట్లో వైస్ చైర్మన్ దాంట్లో చైర్మన్ ఇస్తే దీంట్లో వైస్ చైర్మన్ ఇవ్వాలి. అది కూడా పాటించకుండా ఆ పన్నెండులో ఎక్కడ పడితే అక్కడ నువ్వు చైర్మన్, నువ్వు వైస్ చైర్మన్ అంతే. విధి విధానాలు లేవు, నియమ నిబంధనలు లేవు, ఏమీ లేవు, ఒక పద్ధతి లేదు, పాడు లేదు. మీ ఇష్ట ప్రకారం పోలీసులు ఉపయోగించి ఈరోజు దారుణంగా ఒక పక్క ఎవరన్నా మీడియా వచ్చి దాన్ని వీడియో తీయపోతే ఆ మీడియా మీద దాడి చేయడం, తెలుగుదేశంకి సంబంధించినటువంటి వాళ్ళు నామినేషన్ పేపర్లు ఎత్తుకెళ్తే ఆ నామినేషన్ పేపర్లు చించేయడం, తీరా వీఆర్ఓలు అక్కడికి వచ్చి వీఆర్ఓ దగ్గర సంతకం పెట్టించుకుంటే ఎంఆర్ఓ కౌంటర్ సైన్ కావాలని, ఎంఆర్ఓ కౌంటర్ సైన్ కావాలనేది ఎక్కడా లేదు సాగునీటి సంఘాలకు సంబంధించి. కేవలం అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులో లేదా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి రైతులో, తెలుగుదేశం పార్టీ మాట విననటువంటి రైతులు పోతే మాత్రం రకరకాలైనటువంటి నియమ నిబంధనలు పెట్టి వాళ్ళని రానికుండా చేశారు. ఎంత దారుణం! నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి చెన్నకేశవరెడ్డి గారు తండ్రితో సమానమైనటువంటి వ్యక్తి, ఆయన ఓటర్లని రానివ్వడం లేదు అని చెప్పి చెప్పిన వెళితే ఓటర్లను రానివ్వడం లేదని చెప్పి చెప్పిన ఒక మాజీ ఎమ్మెల్యే అక్కడికి వెళితే ఆయన్ని పాపం ఎంత దారుణంగా మాట్లాడామంటే, నువ్వు మాజీ ఎమ్మెల్యే అయితే నాకేంటి రా, నువ్వు మాజీ ఎమ్మెల్యే అయితే నాకేంటి రా అంటే పాపం అంత పెద్ద ఆయన, ఎనభై సంవత్సరాలు దాదాపుగా వయసు ఉండేటువంటి వ్యక్తి, ఊర్లో గందరగోళం జరుగుతుంది, అక్రమం జరుగుతుందంటే అక్కడికి ఆయన వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే ఆయన అడ్డుకుంటే, నాయన నేను నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నానని మాట్లాడడం కూడా పాపం ఆ వయసుకు సంబంధించి పరుషంగా కూడా మాట్లాడలేకపోతే అక్కడ ఉన్నటువంటి కర్నూలు సిసిఎస్ సిఐ ఇబ్రహీం అనేటువంటి వ్యక్తి నాలుగు సార్లు నువ్వు ఎమ్మెల్యే అయితే నాకేంటిరా అన్నాడంటే, చంద్రబాబు నాయుడు గారికి నిజంగా సీనియర్ సిటిజన్స్ మీద, ప్రజాప్రతినిధుల మీద గౌరవం ఉంటే దాని మీద విచారణ జరిపించి ఆ అబ్రహాం అనేటువంటి వ్యక్తి ఎవరో, ఇబ్రహీం అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని తక్షణమే విధుల నుంచి తొలగించాలి, రిమూవ్డ్ ఫ్రమ్ సర్వీస్. ఎందుకంటే ఇది ఈరోజు జరిగింది ఇంతటితో పోదు. రేపు అన్ని పార్టీలకు ఇదే విధంగా చేసిన తర్వాత కూడా గతంలో నువ్వు చేయలేదా, నువ్వు అప్పుడు ఏం చేసావని చంద్రబాబును ప్రశ్నించేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి నేను ఖచ్చితంగా ఈ ఎన్నికలకు సంబంధించి అధికారులు, పోలీస్ అధికారులు అత్యుత్సాహం ఎన్నికలకు సంబంధించినటువంటి అధికారులు చేశారు. నేను అనేక సందర్భాలు చెప్పాం, అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు. కానీ మీరు చేసేటువంటి పొరపాట్లు, మీరు దగ్గరుండి చేయించేటువంటి పొరపాట్లు మాత్రం ఖచ్చితంగా రేపు ఈ పాపాలన్నీ మీ పాలిట శాపాల్లాగా ఉంటాయి. వీటిని ఎవ్వరూ విడిచిపెట్టం. కాబట్టి మీరు ఈరోజు దౌర్జన్యం చేశాం, దబాయించాం, ఉన్నటువంటి ఎమ్మెల్యేల దగ్గర సంకలు గుద్దుకున్నామంటే మీ కాల పరిమితి ఐదు సంవత్సరాలు ఉంటుంది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంటుంది. ఆ నాలుగు సంవత్సరాల తర్వాత మీరు చేసేటువంటి తప్పులకు సస్పెన్షనే వస్తుందో, లేదా రిమూవ్ ఫ్రమ్ సర్వీసే వస్తుందో, లేదా తీవ్రతను పెట్టి జైళ్ళకు కూడా పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందో. కాబట్టి అటువంటి పరిస్థితులకి దారి తీసేటువంటి విధంగా మీ ప్రవర్తనలు ఉన్నాయి. ఇది మంచిది కాదు అనేటువంటిది అధికారులు గ్రహిస్తే మంచిదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అధికార పార్టీకి సంబంధించి వంత పాడేటువంటి వాళ్ళు ఎవరికైనా సరే ఒక ఐదు సంవత్సరాల కాలపరిమితి ఉంటుంది. ఒక సంవత్సరం దాదాపుగా గడిచిపోయింది. కాబట్టి ఇటువంటి వాళ్ళందరి మీద కూడా విచారణ జరిగితే రేపు వీళ్ళందరూ తప్పించుకుంటారు, ప్రజాప్రతినిధులు తప్పించుకుంటారేమో కానీ మీరు మాత్రం బలైపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పటికే ఎక్కడెక్కడైతే అన్యాయాలు జరిగాయో అన్నిటి మీద కూడా ఇప్పటికే ప్రజల పాపం రైతులు తీవ్రమైనటువంటి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ మీద జరిగినటువంటి దాడులు ఈరోజు ప్రజాస్వామ్యం మీద జరిగినటువంటి దాడిగానే భావించాలి. మాకు అర్థం కాందల్లా చంద్రబాబు నాయుడు ఇన్ని ఘోరాలు నేరాలు చేసి ఈ ఎన్నికలు జరపకుండా తనకు సంబంధించినటువంటి వాళ్ళని ప్రకటించుకుంటే పోయిండేది. కానీ ఒక బిల్డప్ ఇవ్వడానికి ప్రయత్నం చేశాడు. అంటే తెలుగు తెలుగుదేశం పార్టీ తిరుగులేనటువంటి శక్తిగా ఉంది రాష్ట్రంలో, కాబట్టి మేము అన్నిటిలో గెలిచాం, అన్నిటిలో గెలిచాం అనేటువంటిది ఇది గెలుపు అని భావిస్తే ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకొకటి లేదు. ఇది చంద్రబాబు పరిపాలనలో ఒక చీకటి అధ్యాయంగా, ఒక రక్తపు మరకతో కూడుకున్నటువంటి దాడులు, దౌర్జన్యాలు, కొట్లాటలు, వాళ్ళ మీద హింసాగా హింసాత్మక సంఘటనలు ఇవన్నీ చోటు చేసుకునేటువంటి పరిస్థితికి సాగునీటి సంఘాలకు సంబంధించినటువంటి ఎన్నికలకు రావడం దౌర్భాగ్యం, దురదృష్టం. ఎప్పుడు ఎన్నడూ చూడనటువంటి పరిస్థితులు ఈరోజు చూసాం. ఎందుకంటే నీరు చెట్లో గతంలో మీకున్నటువంటి నాయకులు దోచుకున్నారు. మీరు మాన్యువల్ కింద మీరు రికార్డ్ చేసి యంత్రాలతో పనులు చేసి మాన్యువల్ బిల్లు ఐదు రెట్లు అధికంగా తీసుకున్నారు. కోర్టుకు వెళ్ళారు, కోర్టుకు వెళ్ళి రకరకాలైనటువంటి విన్యాసాలన్నీ ప్రదర్శించి ఆ డబ్బులు వసూలు చేసుకున్నారు. దానివల్ల మరలా ఈరోజు అదేవిధంగా పనులు ఇస్తాడు, మనం దోచుకుందాం అనేటువంటి ఆలోచనతో కార్యకర్తలు, దోచి పెడదాం అనేటువంటి ఆలోచనతో చంద్రబాబు, చంద్రబాబు కొడుకు లోకేష్ అందరూ కలిసి చేసినటువంటి దుర్మార్గం అనేటువంటి సంఘటన దీన్ని ఖండిస్తున్నాం. రైతులు ఎవడన్నా ఉండి నాకు ఆయకట్టు ఉంది, నా ఆయకట్టుకు సంబంధించి నాకు శ్రద్ధ ఉంది, దానికి సంబంధించినటువంటి కాలువల విషయంలో కానీ రేపు నేను ప్రశ్నించడానికి నేను దీనికి ప్రాతినిధ్యం వహించాలని వెళ్ళినటువంటి వాళ్ళని మీ స్వార్థ ప్రయోజనాలతో ఓళ్లల్లో లేనటువంటి వాళ్ళని, ఎక్కడెక్కడో బయట ఉన్నటువంటి వాళ్ళని, ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళని ఓటర్లుగా చేర్చి మీ ఇష్ట ప్రకారం మీరు ఇది ఒక ప్రహసనంగా మార్చి రకరకాలుగా ఇబ్బందులు పెట్టారు. కాబట్టి దీన్ని ఎన్నికలు అంటారా ఏమంటారు అనేటువంటిది చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ఎవరు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి నేను అందరికీ చెప్పేది, మీరు నిజంగా మీ అంతరాత్మను అడిగి, మీ మనస్సాక్షిని అడిగి మీరు సిగ్గుతో తలదించుకోవాలి. ఎవరన్నా పూలమాల తెచ్చినా శాలువలు ఇచ్చినా కప్పించుకోబాకండి. ఇది సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి సంఘటన. కాబట్టి ఎవరన్నా వచ్చినా కూడా వాళ్ళ పూలమాల వేస్తున్నా కూడా మిమ్మల్ని చీకుట్టినట్టుగా భావించండి, శాలువా కప్పినా కూడా మిమ్మల్ని దూషించినట్టుగా భావించండి. ఎందుకంటే రైతులు మిమ్మల్ని దూషిస్తున్నారు, మిమ్మల్ని చీకొడుతున్నారు, మిమ్మల్ని తోలనాడుతున్నారు మీరు జరిగినటువంటి సంఘటనలకు సంబంధించి. కాబట్టి ఇది సరైనటువంటి విధానం కాదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో రైతుల మీద జరిగినటువంటి దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.